బాస్, సౌత్ ఆఫ్రికాతో ఓడిఐ సిరీస్ కోసం Team India selection. For the first time టీంలో నలుగురు మ్యాచ్ విన్నర్స్ లేకుండా team india squad. బాస్, ఈ నలుగురు ప్లేయర్స్ మామూలు ప్లేయర్స్ కాదు బాస్, ఒంటి చేత్తో మ్యాచ్ని గెలిపించగల సమర్థులు. మరి వారు లేకుండా సౌత్ ఆఫ్రికాని ఓడించగలదా team india? అసలు వారి స్థానంలో స్క్వాడ్లో ఎవరు స్థానం దక్కించుకోనున్నారు? వీటన్నింటి గురించి ఈ రిపోర్ట్లో మాట్లాడుకుందాం. బాస్, సౌత్ ఆఫ్రికాతో ఓడిఐ సిరీస్ థర్టీత్ నవంబర్న మొదలవనుంది. సో సిరీస్ మొదలవడానికి పెద్దగా టైం కూడా లేదు. స్క్వాడ్ సెలక్షన్కి సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ వచ్చేస్తున్నాయి. ఈ సెలక్షన్ అనౌన్స్మెంట్ ఎప్పుడైనా జరిగే ఛాన్స్ ఉంది. అంటే I mean మరో గంటలో జరగచ్చు, నైట్ అనౌన్స్మెంట్ చేయొచ్చు, లేదంటే రేపు అనౌన్స్మెంట్ చేసేయచ్చు. అయితే ఈ సెలక్షన్కి సంబంధించి అప్డేట్స్ ఏంటంటే ఒక్కరు ఇద్దరు కాదు బాస్, నలుగురు మ్యాచ్ విన్నర్స్ లేకుండానే team india ఓడిఐ సిరీస్లో బరిలోకి దిగబోతుంది. ఇదైతే ఫిక్స్. అందులో ఫస్ట్ వన్ shubman gill, తన మెడకి ఇంజురీ అయింది. సెకండ్ శ్రేయస్ అయ్యర్, తను ఇంజురీకి గురయ్యాడు. థర్డ్ hardik pandya, తను ప్రస్తుతం ఫిట్గానే ఉన్నాడు, బట్ ఓడిఐ సిరీస్ ఆడించి రిస్క్ తీసుకోవాలి అనుకోవట్లేదు. ఎందుకంటే రానున్న టీ ట్వంటీ వరల్డ్ కప్లో తను చాలా చాలా ఇంపార్టెంట్ ఆల్రౌండర్. అందుకే తనని ఓడిఐ సిరీస్ ఆడించకుండా రెస్ట్ ఇవ్వనున్నారు. అఫ్కోర్స్ తను తప్పకుండా టీ ట్వంటీ సిరీస్ అయితే ఆడతాడు. ఇక ఫోర్త్ jasprit bumrah, బూమ్ బూమ్ bumrah ని కూడా ఓడిఐ సిరీస్ కోసం పిక్ చేయట్లేదు, తనకి రెస్ట్ ఇస్తున్నారు. ఎందుకంటే ఫెబ్లో జరిగే టీ ట్వంటీ వరల్డ్ కప్లో తనే కదా team India ace bowler. So work load మేనేజ్మెంట్లో భాగంగా తనకి విశ్రాంతిని ఇవ్వనున్నారు. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ రీజన్స్ వల్ల ఈ నలుగురు ప్లేయర్స్ అయితే సౌత్ ఆఫ్రికాతో ఓడిఐ సిరీస్కి దూరం అవ్వనున్నారు. మరి వీరి స్థానాల్లో ఏ ప్లేయర్స్ టీంలోకి ఎంట్రీ ఇస్తున్నారో తెలుసా బాస్? ఈ మధ్య కాలంలో టీంలోకి రావడం, వెళ్ళడం, మళ్ళీ రావడం, మళ్ళీ మిస్ అవ్వడం ఇలానే జరుగుతున్న యశస్వి జైస్వాల్కి ఈసారి మాత్రం ఖచ్చితంగా స్క్వాడ్లో స్థానం దక్కనుంది. పైగా తను హిట్ మ్యాన్ rohit sharmaతో కలిసి team india ఇన్నింగ్స్ని ఓపెన్ చేయనున్నాడు. ఎందుకంటే గిల్ ఈ సిరీస్కి మిస్ అవుట్ అవుతున్నాడు కాబట్టి. So Yashasvi Jaiswal selection fix. తన తర్వాత రుతురాజ్ గైక్వాడ్కి కూడా స్క్వాడ్లో స్థానం దక్కడం కన్ఫామ్ అని లేటెస్ట్ అప్డేట్స్ బాస్. అలాగే రిషబ్ పంత్ రీఎంట్రీ కూడా ఫిక్స్. పైగా తను కెప్టెన్సీ రేస్లో ఉన్నాడు, తనకి కెప్టెన్సీ ఇచ్చినా ఇవ్వచ్చు. అంటే యాక్చువల్గా కెప్టెన్సీ రేస్లో ఉన్న first choice of player K L Rahul, max తనకే కెప్టెన్సీ ఇవ్వొచ్చని టాక్. మరి చివరి నిమిషంలో పంత్ ఏమైనా తెరపైకి వస్తాడా అన్నది ప్రస్తుతానికైతే సస్పెన్స్. మరి సౌత్ ఆఫ్రికాతో ఓడిఐ సిరీస్ కోసం team india స్క్వాడ్ ఎలా ఉండబోతుందో చూసేద్దామా బాస్?
rohit sharma, virat kohli, yashasvi jaiswal, Rishabh Pant, Axar Patel, K L Rahul, captain cum wicket keeper Ruturaj Gaikwad. ఎందుకంటే తను డొమెస్టిక్ cricket లో ఇంకా ఇండియా ఏ తరపున అద్భుతమైన పర్ఫార్మెన్స్లు ఇచ్చాడు. సో తను స్క్వాడ్లో ఉంటాడు. నెక్స్ట్ నితీష్ కుమార్ రెడ్డి, తను రీఎంట్రీ ఇవ్వనున్నాడు, ఎందుకంటే hardik pandya ఉండట్లేదు కాబట్టి. తర్వాత వాషింగ్టన్ సుందర్, kuldeep యాదవ్, ravindra jadeja, హర్షిత్ రాణా, మహమ్మద్ సిరాజ్, అర్ష్దీప్ సింగ్, ఇంకా వరుణ్ చక్రవర్తి. ఇది బాస్ స్క్వాడ్. ఈ స్క్వాడ్లో ఐదుగురు ఐదుగురు స్పిన్నర్స్ ఉన్నారు. అలా ఎందుకో మీకు కూడా తెలుసు. ఈ ఓడిఐ సిరీస్ ఆడుతుంది ఇండియాలో. సో పిచ్చెస్ స్పిన్నర్స్కి అనుకూలిస్తాయి కాబట్టి ఐదుగురు స్క్వాడ్లో స్థానం దక్కించుకోనున్నారు. అయితే ప్లేయింగ్ లెవెన్లో మాత్రం ముగ్గురు లేదంటే నలుగురికే అవకాశం లభించనుంది. ఇక పేసర్లలో అర్షదీప్ సింగ్ ఉన్నాడు, సిరాజ్ ఉన్నాడు, హర్షిత్ రాణా ఉన్నాడు, ఇంకా నితీష్ కుమార్ రెడ్డి కూడా. ఇక బ్యాటర్స్ విషయానికి వస్తే rohit sharma, virat kohli, yashasvi jaiswal, Rishabh Pant, K L Rahul, Axar Patel, Ruturaj Gaikwad, Washington Sundar, ravindra jadeja. ఇలా బ్యాటింగ్ లైనప్ అయితే చాలా పెద్దది. అవసరమైతే హర్షిత్ రాణా కూడా బ్యాట్తో మెరుపులు మెరిపించగలడు. మరి బాస్, ఈ స్క్వాడ్ ఎలా ఉంది? ఈ స్క్వాడ్ సౌత్ ఆఫ్రికాతో మూడు ఓడిఐల సిరీస్ కోసమే అయినా ట్వంటీ ట్వంటీ సెవెన్ వరల్డ్ కప్కి ముందు team india ఎక్కువగా ఓడిఐ సిరీస్లు ఆడట్లేదు. ఎందుకంటే ట్వంటీ ట్వంటీ సిక్స్లో ఎక్కువగా టీ ట్వంటీలు, టెస్టు మ్యాచ్లే ఉన్నాయి. కాబట్టి వరల్డ్ కప్కి ముందు ఎన్ని ఓడిఐ సిరీస్లు ఉన్నాయో అందులో the best ప్లేయర్స్తో the best స్క్వాడ్ని అనౌన్స్ చేయాల్సి ఉంటుంది. ఏమంటారు బాస్? మరి ఈ స్క్వాడ్పై మీ ఒపీనియన్ ఏంటి బాస్? ఈ స్క్వాడ్లో ఇంకా ఎవరైనా ప్లేయర్స్ మిస్ అయ్యారా? మీ ఒపీనియన్ని తప్పకుండా కామెంట్ చేయండి బాస్. ఇక ఈ లేటెస్ట్ అప్డేట్కి ఒక్క లైక్ కొట్టి మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోవచ్చుగా బాస్. ఇక ఈ వీడియో చూసినందుకైతే మీ అందరికీ మీ అందరికీ దిల్సే thank you, thank you boss.